ఒక ఊరిలో కుందేలు తాబేలు నివసిస్తూ ఉన్నాయి. తా కుందేలు నిద్రపోతూ ఉండగా తాబేలు హే నేనే గెలిచాను నేనే గెలిచాను అంటూ అరుస్తూ ఉంది. అప్పుడు కుందేలు లేచి, నువ్వు గెలిచావా నువ్వు గెలిచావా నిజంగానే ఎక్కడ గెలిచావు, ఏం గెలిచావు అని అంటూ ఉంది కుందేలు. అప్పుడు నిజంగానేనా నువ్వే గెలిచావా, ఎక్కడ గెలిచావు తాబేలు బావా అంటే, నేనే గెలిచాను బావా, మనిద్దరం పరుగు పందెం పెట్టుకున్నామంట, అప్పుడు నేనే గెలిచానంట, హే నేనే గెలిచాను నేనే గెలిచాను. అవునా నిజం బావా, ఆ పరుగు పందెంలో నేనే గెలిచాను, నువ్వు నమ్ము బావా, నేను నిజంగా నేనే గెలిచాను, నువ్వు నమ్మవా? నిజంగా బావా, ఆ కళ్ళ ఉదయపూట వచ్చింది, ఆ కళ్ళలో నేనే గెలిచాను అని ఆ కళ్ళను కూడా చూపించింది. అవునా సరే, మన ఇద్దరం ఈసారి నిజంగానే పరుగు పందెం పెట్టుకుందాం, ఎవరు గెలుస్తారో చూద్దాం, అప్పుడు నీ సత్తా ఏమిటో నా సత్తా ఏమిటో తెలుస్తుంది. సరే పద, నీకు ఒక రోడ్డు చూపిస్తాను, అక్కడ వెళ్ళి పందెం పెట్టుకుందాం అని అంది కుందేలు. ఆ పరుగు పందెంలో ఒక రోడ్డు దగ్గరకు వచ్చి దూరంగా కనపడుతుంది ఒక చెట్టు. ఆ చెట్టు దగ్గరికి ఒక రెడ్ లైన్ గీశాను, ఆ రెడ్ లైన్ దగ్గరికి ఎవరైతే ఫాస్ట్గా వెళ్తారో వాళ్ళే గెలిచినట్టు అని అన్నారు. అప్పుడు కుందేలు తాబేలు ఫాస్ట్గా పరిగెడుతున్నాయి. అప్పుడు తాబేలు అంటుంది, కుందేలు బావా నీకు అక్కడ ఏమైనా వనభోజనాలు ఏమైనా పెడుతున్నారా, ఎందుకు బావా అంత ఫాస్ట్గా పరిగెడుతున్నావు, చంగు చంగుమంటున్నావు, నాలాగా నిదానంగా నడు, నిదానమే ప్రధానం అంటూ ఉంది. అప్పుడు కుందేలు ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ, అమ్మా నన్ను నిదానంగా పరిగెట్టమంటున్నావే, నేను చంగు చంగును పరిగెడతాను, నా పరుగును చూసి నువ్వే ఆశ్చర్యపోవాలి, నువ్వు గెలుస్తావంట, ఆశకైనా ఒక హద్దు ఉండాలి కదా, నేను చూడు ఎలా పరిగెడుతున్నాను అని అంటూ ఒక చెట్టు కన అమ్మయ్యా ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నీడ ఎంతో చల్లగా ఉంది, కొంచెం ప్రశాంతంగా నిద్రపోదాం, మనం ఇంకొంచెం దూరం ఇలా వెళ్ళాల్సింది, మనం రెండు గంటలు దూకితే అది దగ్గరికి వచ్చేస్తుంది అనుకుంటూ నిద్రపోతూ ఉంది కుందేలు. నాతో పందానికి వస్తే ఎవరైనా గెలుస్తారా అనుకుంటూ మొద్దు నిద్రపోతుంది. ఇంతలో తాబేలు రానే వచ్చింది. వచ్చి కుందేలు బావా కుందేలు బావా నేను వచ్చాను లే అని దాని మీదగా పడుతున్నా కానీ కుందేలు లేవట్లేదు. పైగా చెట్టు పైకి ఎక్కి తాబేలు రివర్స్లో తిరుగుతూ మళ్ళా కిందకు వచ్చి కుందేలు బావాని కలిచినా కానీ కుందేలు బావ లే అంటున్నా కానీ కుందేలు లేవట్లేదు. సరేలే నాకెందుకని చెప్పేసి కుందేలు నిదానం తాబేలు నిదానంగా వెళ్తుంది. అప్పుడు టార్గెట్ దగ్గరకు వచ్చేసింది, రెడ్ లైన్ దగ్గరికి వచ్చేసింది. వచ్చేసింది వచ్చేసింది నేనే వచ్చేసాను అనుకుంటూ తాబేలు చిన్నగా ముందుకు వెళ్తూనే ఉంది. వెళ్ళింది.
అప్పుడు తాబేలు, హే నేనే గెలిచాను, నేనే గెలిచాను, నేనే గెలిచాను, హే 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 నేనే గెలిచాను అంటూ డాన్స్ వేస్తూ ఉంది. అప్పుడు ఇంకా కుందేలు నిద్రపోతూనే లేగిసి, అయ్యో నా బద్ధకం వల్ల, నా అసమర్థత వల్ల నేను పడుకుని పోయేసరికి తాబేలు ముందే వచ్చేసింది, అదే ముందు గెలిచింది, నేను ఓడిపోయాను, తాబేలు గెలిచింది.